Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు చిత్రాన్నము ఎలా తయారు చేయాలో చూద్దాము. నిమ్మకాయ పులిహోరని రాయలసీమలో చిత్రాన్నం అని అంటారు. కర్ణాటకలో దీన్ని చిత్రాన్న అని అంటారు. ముందుగా ప్యాన్లో ఐదు నుంచి ఆరు స్పూన్ల నూనె వేసుకోవాలి. చిత్రాన్నంకి నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఉప్పు, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నా కూడా ఈ తాలింపులో కూడా ఉప్పు వేసుకుంటే చిత్రాన్నం కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పెద్ద సైజు నిమ్మకాయ రసంని వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేస్తున్నాం కాబట్టి ఇంగువ వేసుకోవడం వలన మనకి డైజెషన్ అనేది బాగా ఉంటుంది. పుల్లటి తేన్పులు లేకుండా డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే చిత్రాన్నం అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు ఎప్పుడైనా కూడా నిమ్మకాయ రసం వేసిన తర్వాతనే వేసుకోవాలి. ముందుగా పసుపు వేసి నిమ్మకాయ రసం వేసుకుంటే పసుపు కలరు తగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అన్నం వేసుకోవాలి. ఈ తాలింపంతా అన్నంకి బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. మామూలుగా అయితే ఇలా తాలింపంతా వేగిన తర్వాత దీన్ని అన్నంలో వేసుకొని కలుపుకుంటారు. అలా కాకుండా అన్నంని ఇలా డైరెక్ట్గానే కడాయిలో వేసుకొని ఈ తాలింపుతో పాటు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకుంటే చిత్రాన్నం అనేది పాడవకుండా ఉంటుంది. అన్నం ఇలా కడాయిలో తాలింపుతో పాటు కొంచెం వేడవుతుంది కాబట్టి తేమ ఏమీ లేకుండా తొందరగా పాడవకుండా ఉంటుంది. ఈ చిత్రాన్నంలోకి మామూలుగా రాయలసీమలో అయితే ఉర్లగడ్డ తాలింపు కాంబినేషన్గా వేసుకుంటారు. ఉర్లగడ్డ తాలింపు అంటే మామూలుగా మనం మసాలా దోశల్లోకి చేసుకునే ఆలుగడ్డ ఫ్రై దీని కాంబినేషన్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని అన్నం అంతా వేడైన తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఎంతో ఈజీగా చేసుకునే చిత్రాన్నం రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.